దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. అంటే దేవుని గొప్పతనం చూడండి, మన కొరకైతే సమస్తము సృష్టించాడు, కానీ తాను జీవించడానికి మాత్రం ఏం లేదు. ఆయన ఆత్మ ఎక్కడుంచాడంట? ఎక్కడుందంట? అల్లాడుతుంది. ఎక్కడ? ఎప్పుడైనా ఆలోచించారా? మనకేమో సృష్టినిచ్చాడు, భూమినిచ్చాడు, సర్వాన్ని ఇచ్చాడు, కానీ తాను నివసించడానికి, తాను ఉండడానికి ఏది లేదు. ఆయన ఆత్మ ఎక్కడుందని వాక్యం చెప్తుంది? జలముల పైన అల్లాడు చూడండి. మరి దేవుడు అనుకున్నాడు, నాకు కూడా ఒక నివాసము కావాలి అని ఏం చేశాడు? జలముల పైన అల్లాడుచున్న ఆత్మను నరుడైన ఆదాములోనికి జీవాత్మగా చేశాడు. ఎందుకు? నివసించడానికి, కలిసి సహవాసం చేయడానికి. అర్థమవుతుందా నా మాట? అల్లాడుతున్న తన ఆత్మను నరునిలోనికి, మనందరిలోనికి జీవాత్మగా చేశాడు. జీవాత్మగా చేస్తే మరి హ్యాపీగా ఉన్నాడా దేవుడు మనతోటి అని అంటే, ఆదాము మొదలుకొని ఏడవ తరం వరకు, హానోకు వరకు కూడా ఎవ్వడు కూడా ఆయన దృష్టికి లేడు. హానోకొక్కడు బాగున్నాడు. ఆ తర్వాత చూస్తే నోహ వరకు ఎవడు లేడు. నోవహు బాగున్నాడు, ఆ తర్వాత ఎవరు లేరు. అబ్రహాం బాగున్నాడు, ఆ తర్వాత ఇంకా అక్కడక్కడక్కడక్కడక్కడ కొందరు మన ఆరాధించెదము యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా. చేద్దామా? రెండు చేతులు పైకెత్తి ఆరాధన, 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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరొకసారి బిగ్గరగా ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే జీవించేదా యేసు రాజా, నీకై జీ ఎలుగెత్తి పాడదామా? రెండు చేతులు పైకెత్తి జీవించేదా యేసు రాజా, నీకై జీవించేదా, జీవించేదా.
సంబంధించినటువంటి ఈ మందిరం కనుక మరి గ్రామంలో ఈ మందిరం మనకు నిర్మించబడడం చాలా ముఖ్యం. కనుక మందిరం తట్టు చూసినప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. దేవుని యొక్క మందిరంకు వెళ్తామని జనులు నాతో అన్నప్పుడు నేను ఎంతగానో సంతోషించి తినని దావీదు గారు చెప్తున్నాను. దేవుని మందిరానికి వెళ్ళాలి అనేటువంటి చాలా ప్రాముఖ్యమైనది. మరి గ్రామంలో నిర్మించబడినటువంటి మందిరము ప్రభు పేరిట మనం అందరము మరి ప్రజాప్రతినిధుల యొక్క సమక్షంలో దేవుని యొక్క కృప ద్వారా దీన్ని మనము ప్రతిష్ఠించుకుందాం. ప్రార్థిస్తాం. సకలాశీర్వాద కారణభూతుడ గొప్ప దేవ, నీ ప్రభావ నామాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ మధ్యాహ్న కాల సమయంలో నా మందిరము సమస్త అన్ని జనులకు ప్రార్థన మందిరం అని సెలవిచ్చిన రీతిగా ప్రతి గ్రామంలో మందిరాలు నిర్మించబడాలి. అన్ని జాతుల వారు నాయన నీ మందిరం తట్టు చూసుకొని వారు పరివర్తన చెంది నిన్ను గుర్తెరినకు మీరు కృప చూపించండి. ఈ క్షేమము రక్షణ కొరకు ఈ మందిరంలో మీరు వాడటమని దీవించమని మీరు మాకు ఇచ్చిన అధికారం బట్టి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలో ఈ మందిరాన్ని ప్రభు పేరట ప్రతిష్ఠిస్తూ ఉంటున్నాము. ఆమేన్. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చేదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని. విచారం నీకు ముక్కు పుల్లలో కమ్మలో పుస్తకాలు ఉంటే అమ్మి లాభకి ఇమ్మని చెప్తుంటే కానీ నీ దగ్గర లేవు. ఈ ప్లాన్ ఇది కూడా ప్లాన్
ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య నామమున అడిగి వేడుకొని పొందియున్నాము తండ్రి.
కాదు, ఫోటోలు కూడా తీ.
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మనుషులంతా ఒక్కటే, కులం మతం అనేది మనం పెట్టుకున్నది కాబట్టి కులాలు మతాలు అనేటివి శాశ్వతం కాదు, మనుషులు మాత్రమే శాశ్వతం. వాళ్ళలో ఉన్నటువంటి మంచితనం ఏ మతంలో ఉన్నా సరే మంచితనం అనేటటువంటి మతం మాత్రమే మనతో ఉంటుంది. మనం లేని రోజు ఆ మతం మనం మనకి ఏ రోజు కూడా అక్కరకు రాదు. మనుషులు ఎక్కడున్నా ఏ మతంలో ఉన్నా కానీ పంచభూతాలు అనేటివి ఏవైతే ఉంటాయో అవి మాత్రమే శక్తి స్వరూపాలు. అవి క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా హిందూ అయినా ఏదైనా సరే మనం చేసే మంచి పనులతోని మనకు వెన్నంటూ ఉంటాయి. మనం లేని రోజు మన ఆనవాలుగా మిగిలిపోతాయి. కాబట్టి మంచితనంతో ఏ మతంలో ఉన్నా తోటి వారికి సాయం చేస్తూ మనకి ఎవరైనా కష్టంలో.
కొంతమంది చర్చిలకు రారు, ఇంట్లోనే టీవీలలో ఆ వాక్యాలు వినేవారు ఉంటారు. ఇల్లు పరిశుద్ధమైన స్థలమా? దేవుని మందిరం పరిశుద్ధమైన స్థలమా? దేవుని మందిరం పరిశుద్ధమైన స్థలం. ఆ పరిశుద్ధమైన స్థలములో ప్రభు సముఖంలో ఆయన నామములో ప్రార్థించే బిడ్డలుగా ఉండాలి. నేను వారితో నివసించినట్లు ఒక పరిశుద్ధమైన స్థలం అంటే ఈ స్థలము దేవుడు మనము కలిసే స్థలం ఇది. This is the place that we can speak with our God. ఈ స్థలములో ఆయన మనతో మాట్లాడే స్థలం ఇది. ఆమేన్. దేవుడు అంటున్నారు చూడండి, నత్తివాడైన మోషేతో దేవుడు మాట్లాడి ఈ రీతిగా దేవుడు చెప్తాడు, ఇదిగో నేను వారితో నివసించినట్లు ఒక పరిశుద్ధమైన స్థలము నిర్మించండి. ఒక పరిశుద్ధమైన స్థలం.
తండ్రి దేవా మంచివాడా, నిరంతరం గొప్పవాడా. తండ్రి దేవా మంచివాడా, నిరంతరం గొప్పవాడా, నిరంతరం గొప్పవాడా, నిరంతరం గొప్పవాడా.
జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా.